ఇష్టమైన తిథి ఏకాదశి. సో ఆ సమయంలో మనం కొంచెం తీవ్ర భక్తి చేస్తుంటాం కాబట్టి, చేయాలి కాబట్టి. అంటే ఇప్పుడు మనకున్న జీవన శైలిలో అలాంటివి కుదరకపోవచ్చు, కానీ భక్తుల టాక్ టైంలో ఏకాదశికి ఇప్పుడు మనకి హాలిడే ఎప్పుడు
సండే.
ఎక్కడి నుంచి వచ్చింది సండే హాలిడే?
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బ్రిటిషర్స్
బ్రిటిషర్స్ ఇచ్చి వెళ్ళారు మనకి సండే హాలిడే. ఇప్పుడు అరేబియాకి వెళ్తే ఎక్కడ ఎప్పుడు హాలిడే? శుక్రవారం హాలిడే. ఎక్కడి నుంచి వచ్చింది? ముస్లిమ్స్ ఇచ్చారు. సో మనం అదే పట్టించుకొని వెళ్తున్నాం సండే. ఇప్పుడు సండే అంటే సెలవు, కానీ పూర్వం వీళ్ళు రాకముందు సండే ఏమిటి? సండే అంటే మండే అంటే ట్యూస్డే అంటే అన్నీ మనం అన్నీ ప్రతిరోజు మనకి ముఖ్యమైన రోజే కాదు.
ముఖ్యమైన రోజు, రోజు ముఖ్యమైన
ఇప్పుడు అందరూ సండే కోసం యాంటిసిపేట్ చేస్తుంటారు వారం అంతా, ఎప్పుడు సండే వస్తుంది సండే వస్తుంది.
సండే వస్తుంది, ఎప్పుడు సండే వస్తుంది.
అది ఎవరు సృష్టించారు? వీళ్ళు సృష్టించారు.
బ్రిటిషర్స్
అట్లాగే భక్తులు ఏం చేసేవాళ్ళు? ఏకాదశి వస్తుంది ఏకాదశి వస్తుంది. పూర్వం భక్తులంతా ఏకాదశి కోసం వెయిట్ చేసేవాళ్ళు. ఎందుకని? ఏకాదశి చాలా పవిత్ర, అంటే తిథుల్లో హరికి చాలా ఇష్టమైంది. ఆ తిథి రోజు మనం ఎంత భక్తి చేస్తే హరి దానికి ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తారు. సో అందుకే ఈ వైదిక సంస్కృతిలో ఉన్న వాళ్ళంతా కూడా ఏకాదశి రోజు సెలవులా ఇచ్చేవాళ్ళు. పని చేసే వాళ్ళకి ఓకే మీరు ఎక్కువ జపం చేస్తారు కదా, మీకు చిన్న పని ఇస్తాను చేయండి, అలా పని చేసేవాళ్ళు. సో ఏకాదశి వస్తుందిగా, నేను పని మానుకొని కొంచెం ఎక్కువ చేయాలి, అలా ఉండేది. అందుకని భక్తివినోద్ ఠాకూర్ ఏకాదశి రోజు ఈ ఆత్మ పరిశీలన చేయమన్నాడు. అంటే ఉదాహరణ. అయితే ఇప్పుడు మనకున్న పరిస్థితిలో ప్రతినిత్యం చేయాలి, కానీ అదే పడుకొని ఇంకా మనం మిగతా మర్చిపోకూడదు. సో ఆత్మ పరిశీలన నిత్యం చేస్తుండాలి. దానికి టైం ఇదన్నీ కాదు, మనం ప్రతి మాట ప్రతి చర్య చేసే దాంట్లో కూడా ఆలోచిస్తుండాలి. ఓకే, సో ఏకాదశి ఎందుకన్నారంటే అది కారణం. ఇప్పుడు అంత వర్తించకపోవచ్చు. ఇంకేమైనా? అది అసత్సాంగత్యాన్ని ఎలా వీడాలి? యాక్చువల్లీ ఇది సూక్ష్మంగా వస్తుంది, ఇది చాలా సూక్ష్మమైన విషయం. ఎందుకంటే మనకంతా ఉన్నదంతా కూడా అసత్ సాంగత్యం. బయటికి వెళ్ళామంటే సినిమా పోస్టర్ కనపడుతుంది, ఏమిటది? అసత్ సాంగత్యం. కళ్ళు మూసుకొని గంటలు పెట్టుకొని తిరుగుతాం, తప్పదు. సో అసత్ సాంగత్యం అంతా కూడా మనకి ఎక్కడంటే అక్కడ ఇస్తుంది, వద్దంటే ఇస్తుంది. సో దాన్ని మనం ఎలా చూడాలి, దాంతో ఎలా వ్యవహరించాలి, తప్పదు. సో ఇది చాలా కష్టమైన పని. సో ఈ సత్సంగాన్ని సంగత్యాన్ని వదలాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన చర్య ఏమిటంటే సత్సంగత్యాన్ని గట్టిగా పట్టుకోవాలి.
లేకపోతే ఏమవుతుంది, అది ఒట్టి వదలటం అవుతుంది, కానీ ఇది గట్టిగా లేకపోతుంటే ఏం వదులుతున్నా, ఏం మిగిలింది నాకు అది పట్టుకుంటాం మళ్ళీ. ఇక్కడ మంచి సత్సాంగత్యం పట్టుందనుకోండి, అది వదలటం చాలా ఈజీ అవుతుంది. సో ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి అందరం కూడా ఒక స్నేహం అనేది మనకు అందరికీ ఇష్టం కదా, స్నేహితులంటే ఇష్టం. ఆ స్నేహితులంటే ఏంటి? మన కష్ట దుఃఖాల్ని, మన కష్ట సుఖాల్ని పంచుకునే వాళ్ళు ఉంటారు. సో మనకే ఊరటగా ఉంటుంది, వాళ్ళు కలవగానే మనకి ఎంతో తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే మన కష్ట సుఖాలను వాళ్ళు పంచుకుంటున్నారు. మంచి సుహృదంతో సహృదులై మనకి సలహా కూడా ఇవ్వచ్చు, లేకపోతే అట్లా జరగచ్చు. అందుకే స్నేహితులంటే ఇష్టం. ఇప్పుడు మనం తెలిసిపోయింది, ఈ స్నేహితుడు తాగుబోతు, ఈ స్నేహితుడు తిరిగిపోతూ, ఈ స్నేహితుడు లోబి, ఈ స్నేహితుడికి భక్తి అంటే ఇష్టం లేదా నాస్తికుడు. అప్పుడు ఏం చేయాలి మనం? ఒకరిని ఒకరిని వదులుకోవాలి, తప్పదు. వాళ్ళు మారతారా, మనం మారాలి, మళ్ళీ వదలాలి. సో ఈలోపు ఈ స్నేహితులన్నీ కట్ చేసినాక మనకి ఇక్కడ ఇంకో స్నేహితుడు దొరకలేదు అనుకోండి సత్సాంగత్యంలో, అప్పుడు ఏమవుతుంది? ఏకాకి అయిపోతాం కదా. సో మనకి కష్టాలు వచ్చినప్పుడు ఎవరితో ఇక్కడ మనకి ఆల్టర్నేటివ్ దొరకకపోతే ఏమవుతుంది? మళ్ళీ తిరిగి వాళ్ళని ఆశ్రయించాల్సి వస్తుంది. సో సత్సాంగత్యాన్ని గట్టిగా తీసుకోకపోతే అసత్సాంగత్యాన్ని వదలటం చాలా కష్టం, ఇంపాసిబుల్ చెప్పాలి. సో సత్సాంగత్యాన్ని వదలటంలో మొదటి క్రియ అసత్సంగాన్ని మొదట్లో సత్సాంగత్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. సో అందుకే భక్తుల మధ్య సంబంధాలు పెంచుకోవటం, సత్సంబంధాలు చాలా ముఖ్యం. దాని గురించి వంద వంద క్లాసులు చెప్పుకున్నాం. భక్తుల మధ్య సాంగత్యం పెరగకపోతే, వాళ్ళ మధ్య సంబంధాలు సరిగ్గా ఉండకపోతే భక్తిలో ఎదగటం చాలా కష్టం. సత్సాంగత్యం అంటే ఏంటి? ఆ సంబంధంలో భౌతిక విషయాలు రాకూడదు, కుల విషయాలు రాకూడదు, చదువు విషయాలు రాకూడదు, డబ్బు విషయాలు రాకూడదు, ఇదేం ఉండకూడదు. ఏముండాలి? భగవంతుడు భక్తి మాత్రమే కేంద్రమై ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు భక్తుల్లో కూడా నువ్వు కులం నీ కులం, మన ఇద్దరం ఒక కులం, లేకపోతే నువ్వు పిహెచ్డి నువ్వు పిహెచ్డి, మన ఇద్దరం ఫ్రెండ్స్, లేకపోతే నువ్వు ధనికుడు నేను అదే రేంజ్లో ఉన్న ధనికుడు, ఇద్దరం ఫ్రెండ్స్. ఇది ఆధారం పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అక్కడ ఏముంది? అసత్ కలుపుకుంటున్నాం. సాంగత్యంలో అసత్యాన్ని కలుపుకుంటున్నాం. అసత్ అంటే ఏంటి? టెంపరీ విషయాలు, అంటే తాత్కాలికమైన విషయాలు. ఇప్పుడు నేను ధనవంతుడిని, వచ్చే జన్మలో ఏమవుతామో తెలియదు. ఇప్పుడు నేను చాలా విద్యావంతుడిని, తర్వాత జన్మలో ఏమవుతాను, ఇవన్నీ తాత్కాలికమైన. సో వాటి ఆధారంగా మన స్నేహం ఉందనుకోండి, సమస్యలు వస్తాయి, భక్తుల సమస్యలు వస్తాయి. సో అసత్సాంగత్యాన్ని వదలాలంటే సత్సాంగత్యం చేయాలి.
సో అంటే ఎవరైనా భక్తులు ఎప్పుడు సత్ అంటే పర్మనెంట్, శాశ్వత విషయాలు, ఆధ్యాత్మిక విషయాలపై చింతన ఎప్పుడు ఉంటుందో అలాంటి వాళ్ళని వెతుక్కొని వాళ్ళతో అదే విషయాన్ని చర్చిస్తున్నారు. ఇప్పుడు మన సత్సంగానికి ఎంతోమంది వస్తారు, ఆదివారం సత్సంగానికి ఎంతోమంది వస్తారు. ఆ కార్యక్రమం అయిపోతూనే ఏం జరుగుతాయని మధ్య నాకు కన్ఫ్యూజన్ అనమాట. ఏం మాట్లాడతారు? అయితే మన టెంపుల్ అంటే ప్రసాదం తీసుకొని నేరుగా వెళ్ళిపోతారు, నో ప్రాబ్లం. కానీ అది ఒక రకంగా ఓకే. కానీ ఇంకో రకంగా ఏంటి, మళ్ళీ భక్తులు కలిశారనుకోండి, ఏం చర్చించాలి? అసత్ విషయాలు చర్చించి ఆ విధంగా మంచి స్నేహం పెరిగిందనుకోండి. అదే నేను అంటున్నాను, బాహ్య మార్పు జరిగింది, ఇద్దరు తిలకం పెట్టుకున్నారు, ఇద్దరు జపం చేస్తున్నారు, ఇద్దరు అన్ని చేస్తున్నారు, కానీ వాళ్ళు కలిసినప్పుడు ఏం చర్చిస్తున్నారు? అసత్ విషయాలు చర్చిస్తున్నారు. అప్పుడు ఆ సాంగత్యం నిలకడగా ఉండదు. అది మనం రేపు చర్చించే విషయం. సూక్ష్మ మార్పులు ఎలా జరగాలి, సూక్ష్మ మార్పులు జరగాలి. దానికోసం మనం గట్టిగా ప్రయత్నం చేయాలి. లేకపోతే సాగుతుంది బండి, కానీ మెల్లమెల్లగా సాగుతుంది. అప్పుడప్పుడు బోరు కొట్టి ఇంకో ట్రైన్ ఎక్కుదాం అనుకో, ఫాస్ట్ ట్రైన్ వెళ్తుంది నరకానికి. భక్తి ట్రైన్ ఏమో ప్యాసింజర్ల సిగ్నల్ పక్కన పెట్టేస్తున్నారు, ఆ ట్రైన్ ఏమో నరకానికి ఫాస్ట్గా వెళుతుంది. మనకి ఇక్కడ విసిగెత్తిపోయాం స్లోగా వెళ్తుందని. సో ఏదైనా ఫాస్ట్ ఉంటే బాగుంటుందని ఆ ట్రైన్ ఎక్కామనుకోండి, back to Maya. Okay Prabhu, రెడీయా ప్రభు? ఇంకేమైనా ఒక ప్రశ్న?
పూలు అలంకరణ విగ్రహం
పూలు అలంకరిస్తారు విగ్రహానికి.
అలంకరిస్తారు. అలంకరించేది భగవంతుని కప్పేసినట్లు చేస్తున్నారు. ఆ పూలమాలల్లో భగవంతుడి ఫేస్ కూడా సరిగ్గా కనిపించడం.
సో ప్రభు అంటున్నారు పూల అలంకరణ ఎలా ఉంటుందంటే భగవంతుని దర్శించుకోవడం కూడా జరగదు. ఒక విధంగా భగవంతుడు ఏంటి, ఒక ఆయన పేరు ఒకటి ఉంది, వనమాలి రతిశాంగి. వనమాలి, ఆయన పూల్లో ఉండాలనుకుంటారు, వన మాలలతో ఉండాలనుకుంటారు. సో అదొకటి. కానీ వాళ్ళు అశ్రద్ధతో కలిపారనుకోండి, అది కాదు. కానీ శ్రద్ధతో భగవంతుడి ఇష్టమని అలంకరించారు, పెద్ద పొరపాటు ఏం కాదు.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ బంతి పూలు చేస్తారు, అవేదో కొంచెం చీప్గా వస్తున్నాయి. దాని
అది అందుకే విగ్రహ అలంకరణ కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. ప్రతి ఆచార్య దానికి పద్ధతిని స్థాపించారు. దాన్ని మనం, నాకు యాక్చువల్లీ నేను ఇంకా ముందుకు వెళ్తానేమో అని అనుకున్నాను, అది ఓన్లీ స్పెషల్ వాళ్ళకి.
లక్ష్మీదేవి వామన్
సో అలా దొరకదని చెప్పి మళ్ళీ నేను వెనక్కి వచ్చి దర్శనం.
అది 25 రూపాయలు.
ఓకే, ఓకే, శివరాం ప్రభు ప్రశ్న. ఆత్మ పరిశీలన బాహ్య కార్యాలు. ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ప్రభు అడిగారు, అందరూ కొంచెం దృష్టి పెట్టచ్చు. ప్రభు అడిగిన ప్రశ్న ఏంటంటే, రోజు నేను మంగళారతి జపం చేస్తున్నాను, అప్పుడు నేను ఆత్మ పరిశీలనగా చేసుకున్నట్టుగా అయితే కొంచెం తృప్తిగా ఉంది అనుకున్నవన్నీ జరుగుతున్నాయి, ఇంతటితోనే ఆత్మ పరిశీలన ఇంకేమైనా ఉంటుందా? అంతేగా. సో మనం జపం చేయటం, ఈ బాహ్య కార్యాలు మంగళారతి రావటం, ఇవన్నీ కూడా మంచివే, ఇవన్నీ సత్కార్యాలు చేయాలి తప్పకుండా. కానీ కొంతకాలం తర్వాత దాంట్లో ఉన్న భావం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం 16 మాలు వాళ్ళు పక్కన పెట్టి కంప్లీట్ చేసి పక్కన పెట్టేయాలి, అలా ఉండొచ్చు. సో అప్పుడు అది కరెక్ట్ భావన కాదు. ప్రభుపాద ఏమన్నారు, మినిమం 16 మాలు అన్నారు. ఇంకా సమయం దొరికితే ఇంకెక్కువ కూడా చేయాలి. అంటే ఏదో చెయ్యాలని కాదు, దాంట్లో రుచి రావాలి, నామే రుచి అంటే ఆ నామాన్ని ఆస్వాదించగలగాలి. అందుకే జపం కన్నా సంకీర్తన ఈ నామరుచి పెంచడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చాయిస్ ఉందనుకోండి, మీ 16 మాలు అయిపోయి, 25 మాలు అయిపోయి, 64 మాలు అయిపోయి, చాయిస్ ఉంది. అందరు కలిసి సంకీర్తన చేస్తున్నా మీరు జపం చేయొచ్చు, ఇంకా కొన్ని ఎక్స్ట్రా రౌండ్స్. ఏది బెటర్? సంకీర్తన. సో నామరుచి పెంచడానికి సంకీర్తన చాలా ఇంపార్టెంట్. సో సంకీర్తన ఇప్పుడు నా హరే కృష్ణ మంత్రం చేసాం మనం. సో ఏదో ట్యూన్ నచ్చినప్పుడు పాడటం, లేకపోతే అటు ఇటు తిరగడం కాదు. ఆ సంకీర్తన చేస్తున్నప్పుడు ఏంటి, ఆ నామాన్ని మంచి వినాలి, ఒక్కొక్క శబ్దాన్ని. హరే కృష్ణ కష్టమే, కానీ వినే ప్రయత్నం చేయాలి. సో అది క్వాలిటీ. అది మనం చెప్పాను రేపు చెప్పబోయేది, అది సూక్ష్మంగా మనం చూసుకునే మార్గం. ఇప్పుడు నేను ప్రభు నా కీర్తనలు చాలా ఇష్టం, ఎందుకు? ట్యూన్లు బాగున్నాయి కాబట్టి ట్యూన్. సో కీర్తన పాడుతున్నప్పుడు ట్యూన్ ఇంపార్టెంటా మంత్రమా? నువ్వు ఆసక్తి చెందుతుంది ట్యూన్కా మంత్రానికా? ట్యూన్ ఒక మార్గం స్టార్టింగ్లో. లైక్ ఇప్పుడు బ్యాస్ మీద నాకు అంటే హరే కృష్ణ మంత్రం సాఫ్ట్ రాక్ మ్యూజిక్ అంటే నేను చెప్పాలి ఇప్పుడు కొంచెం రాక్ మ్యూజిక్ అంటే నాకు ఇష్టం ఉండేది. రాక్ అంటే పెద్ద అలా కాదు, సాఫ్ట్. సో నాకు ఒక రికార్డ్ ఇచ్చారు మాకు ఒక సీనియర్ డివోటీ, మా శిక్షా గురు, ఇది విను అని. సో I was relishing, చాలా ఆనందపడ్డాను, I was enjoying it.
సో మా శిక్ష గురువు అన్నారు, ఏ ఊరికి అదే వింటున్నావు, ఏంటది, నువ్వు మ్యూజిక్ వింటున్నావా మంత్రం వింటున్నావా అని ఇంకోటి ఇచ్చారు, శాస్త్రీయమైంది. అప్పుడు నా పూటకం బయటపడిపోయింది. ఏమిటి, దాని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకు? నాకు ఇంట్రెస్ట్ దేని మీద ఉంది?
మ్యూజిక్.
మ్యూజిక్ మీద. బయటపడిపోయింది. సో ఇది సూక్ష్మంగా అప్పుడప్పుడు ఆత్మ పరిశీలన మనం చేసుకోకపోవచ్చు. నేను అనుకున్నాను I'm enjoying Hare Krishna మంత్రం, కానీ ఏం జరిగింది, మా శిక్షా గురువు చెప్పి తేడా జరుగుతుంది ఇక్కడ. సో ఆత్మ పరిశీలన కూడా మనకి ఎవరైనా పర్యవేక్షణ ఉంటే చేయగలుగుతాం. లేకపోతే మనం అనుకున్నా అంత కరెక్ట్ అనుకుంటాం. నేను ఎప్పుడు విన్నా, నేను అప్పుడు ఇంజనీరింగ్ చదువుకునేవాడిని, ఎప్పుడు విన్నా నేను అది చదువుతున్నా అది పెట్టుకునేవాడిని, బాగా అనిపించేది, స్ఫూర్తికి ఉండేది. కానీ నేను స్ఫూర్తి దేంట్లో పొందుతున్నాను? ఈ మ్యూజిక్లో. సో ఇది సూక్ష్మత్వం గ్రహించాలి. సో మనం చేస్తున్న కార్యం చేస్తూ ఉండిపోవచ్చు, కానీ ఎందుకు చేస్తున్నాం? ఒకళ్ళు చూపిస్తే కానీ మన తెలియదు. అప్పుడప్పుడు ఆత్మ పరిశీలన వాళ్ళకి దొరకదు. అందుకే అదే నేను రేపు చర్చిస్తాను. ఆత్మ పరిశీలనకి కావాల్సింది ఒక పర్యవేక్షణ కూడా. నేను లేకపోతే నేను అన్నీ చేస్తుంది కరెక్ట్ అనుకుంటాను, అలా మనం మనం మోసపుచ్చుకుంటాం. ఓకే, యా, అవన్నీ అహంకారం చాలా ఆఖరి శత్రువు ఎవరు? అహంకారం. దాని ముందు ఎంతోమందిని మనం గెలవాలి. ఎవరైనా అంటారా ఇక్కడ నాకు అహంకారం లేదని? అనగలుగుతారు? ధైర్యం ఉందా? లేదు. అహంకారం లేదని వాళ్ళు ఎవరు? ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు. అంటే నేను ఆత్మని గుర్తించేసాం, ఆత్మరూపం తెలుసుకున్నాం, అప్పుడు ఆయన వ్యక్తి ఎవరు? అహంకారం చేయొచ్చు. అది జరగనంత వరకు మనకి ఎన్నో స్థాయిల్లో అహంకారం ఉంది. ఓకే, అందరూ అంటుంటే అహంకారం ఉండకూడదని, అంటే ఆత్మసాక్షాత్ పొందాలండి, ఇంకో పరిభాష. సో కష్టం. సో ఇప్పుడు మరి ఏం చేయాలి? మరి అహంకారం ఉంది, ఏం చేయాలి? ఏం చేయాలి? మనం ఏం చేయలేం, వాళ్ళ చేతికి ఇవ్వాలి. అందుకే ప్రతి వ్యక్తికి మొట్టకాయ పట్టుకునే వాళ్ళు ఉండాలి.
అర్జునుడు ఏం చేశాడు? అహంకారం వల్ల నేను యుద్ధం చేయదలుచుకోవట్లేదు, ఇదేంటి ఇంత ఘోరం జరుగుతుంది అన్నాడు. ఏం పరిష్కారం రాలేదు. శిష్యస్తేహం షాది మాం తొట్టుకున్నాను, నేను శిష్యుడిని శరణాగతి చేస్తున్నాను, ప్రపత్తి చేస్తున్నాను. అప్పుడు కృష్ణుడు తల జుట్టు పట్టుకొని వేద్దామా నువ్వు చేయవా యుద్ధం అని చెప్పేసరికి సరే చేస్తాను. సో మనకి మనం ఒకళ్ళకి అప్పచెప్పకపోతే అహంకారం కలగడం కష్టం. సో ఒకరికి అప్పచెప్పాలి, ఎవరు అది మీరు డిసైడ్ చేయాలి, బట్ ఒకళ్ళకి పూర్తి శరణాగతి చేయాలి. ఇప్పుడు ఆయన నిద్రిస్తాడు. సో మనం అంటే మన అహంకారాన్ని అర్పించాలి, లేకపోతే మనం డీల్ చేయలేం. ఇప్పుడు ఒక పరిస్థితి వచ్చింది, ఇది మీకు మంచిది కాదు, కానీ ఎవరికైతే అహంకారం అర్పించారని అంటే ఏ ఇది చేయకూడదు, నువ్వు ఇదే చేయాలి, అప్పుడు ఉంటుంది పెద్ద సమస్య. సో మనం సొంతగా అహంకారాన్ని అణిచేద్దాం అనుకున్నాం, లేకపోతే తీసేద్దాం అనుకున్నాం, అవుద్దా? అయిందంటే ఏంటి? ఆత్మసాక్ష్యాన్ని పొందాం. సో ఈలోపు ఏం చేయాలి? ఒకళ్ళకి అర్పించాలి అహంకారం, ఇష్టం ఉన్నా లేకపోయినా చేయాలి. దాన్ని ఏమంటారు? గురు పరంపర అంటారు. గురు పరంపర అంటారు. ప్రభుపాద వారికి ఇండియాలో, భారతదేశంలో ప్రచారం చేయాలండి, కానీ గురుగారు ఏమన్నారు? అమెరికా వెళ్ళండి. అమెరికా వెళ్తే ఏంటి, ఆయనకున్న ఒక టైప్ రైటర్ కూడా దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. మనం తెలుసుకోవాలి, ప్రభుపాద లీలామృతం చదవాలి. ఆయన ఏదో అలా ఎవరో ఏర్పాటు చేసి ఏరోప్లేన్ మీద పోలేదు, చాలా కష్టపడ్డారు. ఆయనకున్న ఒకే ఒక ఆస్తి ఏంటి? Type writer. అసలు అది పాత మోడల్, అమెరికాలో అప్పటికే ఎన్నో మోడల్స్ వచ్చాయి, దాన్ని కూడా ఎత్తుకెళ్ళిపోయారు. ప్రభుపాద ఎక్కడున్నారు? ఇక్కడ గుడిసెలు వేసుకుంటారు చూడండి, ఏ దిక్కు లేని వాళ్ళు, అలాంటి శనార్థాల్లో ఉన్నారు, వాళ్ళతో పాటు ఉన్నారు. వాళ్ళంతా కూడా తాగి అక్కడ పడిపోతారు, ఇలా అక్కడే యూరిన్ చేస్తారు, అన్నీ చేస్తారు. అక్కడ ప్రభుపాద జపం చేసుకోవాలి, గాయత్రి చేసుకోవాలి, స్నానం చేయాలి, ప్రసాదం వండాలి, భవంతి నివేదన చేయాలి. ఊహించుకోండి, అవన్నీ కష్టాలు పడి ఇస్కాన్ స్థాపించారు. ఇప్పుడు మన ఇస్కాన్ అంటే నీట్ అండ్ క్లీన్ ఉంటుంది. కానీ ప్రభుపాద అక్కడ వెళ్ళి ఎంత కష్టాలు పడ్డారు, ఎందుకని? గురుగారు చెప్పారు కాబట్టి. ఆ కష్టాలన్నీ పడ్డారు కాబట్టి ఇప్పుడు ఇస్కాన్ స్థాపించబడింది. ఆయనకేమి ఇష్టం? భారతదేశంలో ప్రచారం చేయాలి. వెళ్ళమంది అమెరికా. ఒకరోజు ఒక డ్రగ్ అడిక్ట్ మారాడు అనుకున్నాను ప్రభుపాద్, ఆయనతో ఉన్నాను. రాత్రి లేచి చంపడానికి వచ్చారు ప్రభుపాద్.
ఆయన తప్పు కాదు, ఆయన డ్రగ్స్ తీసుకొని తీసుకొని ఏదో ఉన్మాద అయిపోయాడు. అలాంటి వాళ్ళతో 70 సంవత్సరాల వ్యక్తి వెళ్ళాలి, ఎలా ఉంటుంది? ఎందుకు వచ్చింది నాకు అవన్నీ? నేను గురుగారు చెప్పారు కాబట్టి. అందుకే ఏవం పరంపర ప్రాప్తం. భగవంతుని ఎలా పొందుతాం? పరంపర ద్వారానే మాత్రమే. ఏవం సర్టెన్లీ, ఖచ్చితంగా ప్రాప్తం. భగవంతుడు ఎలా? పరంపర. సో పరంపరలో మనం చేరకపోతే, అంటే శరణాగతి చేయకపోతే అసంభవం భగవంతుని పొందడం. జై శ్రీమద్ భగవద్గీత की జై, శ్రీమద్ భాగవతం की జై, శ్రీల ప్రభుపాద్ की జై. గౌర్ ప్రేమానందే.